ఉండాలి. ఇప్పటికి ఈ రాష్ట్రంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా వాళ్ళు చేయనటువంటి అరాచకం లేదు, వాళ్ళు చేయనటువంటి అవినీతి లేదు. తప్పుడు కేసులు పెట్టాలనేటటువంటి ఉద్దేశం కూటమి ప్రభుత్వానికి లేదు. ఈ రాష్ట్రంలో ఎవరైతే అన్యాయంగా, ఈ రాష్ట్రంలో ఎవరైతే అక్రమంగా ఈ రాష్ట్రంలో వనరులను కొల్లగొట్టారో, ఈ రాష్ట్ర సంపదను దోచేశారో, లిక్కర్ స్కామ్లో కోట్లాది వేలాది కోట్ల రూపాయలు దోచేశారో ఆ వాళ్ళనే వాళ్ళ పట్లే ఆధారాలతో సహా రుజువు చేసుకుని ప్రభుత్వం మరి ప్రజా సంపదను దోచేసినటువంటి వ్యక్తులను విడిచిపెట్టాలా? వాళ్ళ ప్రజా సంపదను కొల్లగొట్టినటువంటి వ్యక్తులను విడిచిపెట్టాలా? ప్రజా సంపదను అన్యాయంగా అక్రమంగా మరి వాళ్ళ వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకున్నటువంటి రాజకీయ ముసుగులో ఉన్నటువంటి నాయకులు విడిచిపెట్టాలా? వాళ్ళందరినీ చట్టానికి అతీతులేం కాదు వారు. చట్టానికి వాళ్ళేమి దైవజ్ఞులు ఇదేం కాదు. చట్టానికి లోబడి చట్టం యొక్క ఏ రకమైనటువంటి నియమ నిబంధనలు ఉంటాయో దానికి అనుగుణంగానే వాళ్ళ కేసులు పెడతా ఉన్నారు. అన్యాయంగా కేసులు పెడతామని చెప్పి వాళ్ళు కనుక ఆరోపణ చేసినట్లు కనుక మేము కేసులు పెట్టేటట్టయితే కూటమి ప్రభుత్వం ఇవాళ ఒక్క వైసీపీ నాయకుడు కూడా రోడ్డు మీద నడవలేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది.